నిన్ను చూస్తే నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్నో ఉంటుంది, నిన్ను డీజేలు కొట్టేసుకుంటుంది. మా శంకరమ్మ మూడు రోజుల క్రితం తిరుపతి వెళ్ళింది, ఈరోజు వచ్చిందనమాట. అయితే వస్తే వచ్చింది, వెళ్తే వెళ్ళింది, దానికి మీరెందుకండి అంత ఆనందంగా పాట పాడుకోవడం అంటారా? అదెందుకో వీడియోలో చెప్తాను. ఆ విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నిన్న మధ్యాహ్నం మూడు పావు మూడున్నర మధ్య మొదలయ్యి కుంభవృష్టి అండి హైదరాబాద్లో. చాలా పెద్ద వర్షం పడింది. ఇంక ఈరోజైతే అంత ఆనందంగా ఎందుకు పాట పాడుకుంటున్నాను తెలుసా? ఈ గుత్తి వంకాయ కూర చేయడానికి. అయితే ఏమైనా పెద్ద పిండి వంట అని అనుకోవచ్చు, ఎందుకంటే నాకంటూ వంట చేసుకోవచ్చు, అది ఇంకోళ్ళకి కూడా పెట్టచ్చు అన్న ఆనందం అనమాట. నాకైతే నేను చేసుకోను, ఈరోజు నాకు మా శంకరమ్మకి అని కూర చేశాను. చూస్తున్నారు కదా పల్లీలు, అవి రెండు స్పూన్స్ పల్లీలు అనమాట. అవి వేసాను, ముందుగా వేయించాను. కాకపోతే కొంతసేపు అయ్యాక ఏంటంటే మెంతులు వేయించడం మర్చిపోయానని గుర్తొచ్చింది. అప్పుడు ఏంటంటే పల్లీలు వేరే ప్లేట్లో తీసుకొని ఒక చిన్న స్పూన్ మెంతులు అందులో వేసాను. మెంతులు బాగా మూడు వంతులు వేగాక అప్పుడు ఈ పల్లీలు వేసాను. నేను ఈరోజు మజ్జిగ పులుసు కూడా చేయాలనుకున్నాను కాబట్టి అందులో ధనియాలు ఎక్కువ వేస్తాం కాబట్టి ఇందులో ధనియాలు అయితే ఎక్కువ వేయలేదు. కాకపోతే ఒక చిన్న అర స్పూన్ వేసాను అనుకోండి. ధనియాలు కూడా వేసాను, ఎండుమిరపకాయలు ఇంగువ వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసి ఇంగువ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఏంటంటే మా వాడిని అడిగాను, నాన్న నువ్వు కూర తింటావా అని. వాడికి ఏవో లెక్కలు ఉంటాయి, ఈ పల్లీలు వాడికి ప్రోటీన్ కొలతలో ఎక్కువైపోతాయి అన్నమాట. అమ్మ నాకు వద్దన్నాడు. సరే అందుకని మా శంకరం ఊరి నుంచి వచ్చిందని అందుకే అంత ఆనందంగా పాడుకున్నాను అనమాట. నేను వంట చేసుకొని నేను తినొచ్చు, ఇంకోళ్ళకి కూడా పెట్టచ్చు అని. నిన్న పుచ్చకాయ లోపల భాగంతో కూర పూరి చేసుకున్నానా, మీరు చెప్తే నమ్మరండి, అది కూడా సహించలేదు. సరే చేసుకొని చూద్దాం అనుకున్నాను. నిన్నంత విపరీతమైన స్ట్రెస్ అనమాట. ఎందుకో తెలీదు, పెద్ద పెద్ద కారణం లేదు. మా వాడితో మాట్లాడాను పిచ్చి పిచ్చిగా, ఒకసారి ఈ పని చేసి ఒకసారి ఆ పని చేసి, ఏంటి ఇంత పిచ్చిగా ఉందనుకున్నాను. మధ్యాహ్నం మూడు పావు వరకు అలా ఫోన్ చూస్తూనే ఉన్నాను. అలా పక్కన పెట్టి కళ్ళు మూసుకున్నాను. నల్లగా అయిపోయి బాగా తెలివొచ్చిందనమాట. ఏంటి ఇంతసేపు ఇంత చీకటిగా అయిపోయింది, నేను ఇంతసేపు నిద్రపోయానా అని ఆశ్చర్యపోయాను. చూస్తే మూడు నలభై కూడా అవ్వలేదు, బయట ఏమో నల్లగా అయిపోయి చీకటి పడినట్టు కుంభవృష్టి అనమాట ఏకంగా. ఈ వేయించుకున్న పల్లీల మిశ్రమం అంతా చల్లారాక మిక్సీలో వేసి ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం నూనె వేసి అది ముద్దలా చేసుకొని వంకాయల్లో స్టఫ్ చేశాను అనమాట. ఈ నాలుగు పెద్ద వంకాయల్లో ఆ మొత్తం అంతా కరెక్ట్గా సరిపోయిందండి.
అదంతా స్టఫ్ చేసి ఇలా మూకుట్లో నూనె వేసి ఇవన్నీ అందులో పెట్టి సిమ్లో పెట్టి అలాగ మూత మీద నీళ్లు వేసి ఉంచానమాట. మొత్తం మీద అలా సిమ్లోనే చేశాను. కూర అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. దానికి తోడు నూనె కూడా అలాగే ఎక్కువైంది. అంటే మరీ తక్కువ వెయ్యాలని అనుకోలేదు, ఎక్కువ వెయ్యాలని అనుకోలేదు. తర్వాత ఏంటంటే మజ్జిగ పులుసు కోసమని చూసారా చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే మజ్జిగ పులుసులో ముద్ద కోసమని రెండు స్పూన్ల కందిపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక నాలుగైదు మిరియాలు, ఒక కొబ్బరి ముక్క ఉండిపోయింది. అదేంటంటే ఇంకా కొన్నాళ్ళు పోతే కురిడి అయిపోతుందేమో అలా ఉందో రెండు మూడు రోజులు పోతే. ఆ కొబ్బరి ముక్క సగం ముక్క ఏమో ముక్కలు తరిగిందులో నానబెట్టాను, ఇంకో ముక్క పులుసులోకని ఉంచాను అనమాట. తర్వాత ఏంటంటే ఇంకా అన్ని కూరగాయలు వేస్ట్ చేసుకోవచ్చండి, కాకపోతే ఎక్కువ అయిపోతుంది, ఇదే ఎక్కువ. కాకపోతే వంట అన్నది ఒక స్ట్రెస్ బస్టర్ అనమాట. అందుకోసమని ఇలా చేశాను రెండు వంటలు కూడా నా కోసం ప్రత్యేకంగా. నిన్న ఆ వర్షం పడిన తర్వాత ఆ స్ట్రెస్ అంతా పోయిందండి, ఎందుకో తెలీదు. ఇవన్నీ నానబెట్టుకొని ఒక అరగంట తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటాం. బచ్చల కూర ఉంది కదా, అందులో కాడలు తీసేసి ఆకులు మాత్రమే ఉంచుకున్నాను. గిన్నెలో పోపు వేసుకొని ఈ కొబ్బరి ముక్కలు ఒకసారి ముందు వేయించుకోవాలి. వేయించుకోవడం అంటే ఒక్కసారి అటు ఇటు కలిపి అప్పుడు బచ్చల కూర వేసాను. తర్వాత మూడు బెండకాయలు ఉండిపోతే అవి కూడా వేసాను అనమాట. ఇవన్నీ ఒకసారి బాగా ఆ నూనెలో కలుపుకొని కొంచెం నీళ్ళతో ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసాను మనకు తగినన్ని. నీళ్ళతో ఉడికించిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అప్పుడు ముందు నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి వేసుకోవాలి. ఇదేంటంటే ముందుగా ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా కొంచెం నూనె వేసి వేయించుకొని చేసుకుంటే బాగుంటుందండి. లాస్ట్లో పోపు వేసుకోవచ్చు. కానీ నేను అలా అయితే రెండుసార్లు పోపు ఎందు నూనె ఎందుకని చెప్పి ముందుగానే పోపు వేసి అందులో ఇలా చేస్తానన్నమాట. ఇది ఒక మంచి రుచి వస్తుంది, పోపు వాసన అంతా కూడా పడుతుంది ఆ పదార్థానికి. ఇలా చిక్కటి మజ్జిగలో ఈ గ్రైండ్ చేసుకున్న ఆ ముద్దంతా కలిపి ఉంచుకుంటాము.
పులుసు మరుగుతున్నప్పుడు బాగా మరిగింది అనుకున్నాక అప్పుడు ఈ మజ్జిగలో ఆ మిశ్రమం కలిపి ఉంచుకుంటాం కదా, ఇదంతా కూడా పులుసులో పోస్తామన్నమాట. అలాగ ఒక్కసారి ఒక పొంగు రానిచ్చి దించేసే ముందు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. ఏమిటి మజ్జిగతో కలిసి మరిగితే విరిగిపోతుంది అంటారు కదా, నాకు ఎప్పుడూ అలా అవ్వలేదండి. ఇది చాలాసార్లు చెప్పాను ఈ విషయం, మజ్జిగ పులుసు చేసినప్పుడల్లా చెప్తూనే ఉన్నాను. మళ్ళీ రెసిపీ ఎందుకు పెడుతున్నాను అంటే కొత్తగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా, మొన్న ఒకరు కామెంట్ చేశారనమాట, ఏంటో మీ వీడియోస్ హడావిడిగా ఉన్నాయి షార్ట్స్ అని. అంటే నేను అన్నాను అన్నీ అలా ఉండవండి, ఒక ఒక షార్ట్ వీడియోలో ఒక నిమిషంలో రెసిపీ అంతా కవర్ చేయాలని అలా చెప్తున్నాను, వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి అని.
అయింది దర్శనం బాగుందా?
మంచిగా అయిందమ్మా.
ఆహా. ఎప్పుడు వచ్చారు? నిన్న పొద్దున్నకి వచ్చారా?
ఆ, నిన్న మధ్యాహ్నం వచ్చిన.
వచ్చారా? ఆహా. నేను ఎంత రెస్ట్ తీసుకుని ఈరోజు వచ్చా.
ఆ, ఇక నిన్న అసలు చేత కాలే ఇంకా.
ఎలా వచ్చారు? ట్రైన్లోనే వచ్చారా?
ట్రైన్లోనే.
అలా బస్సులో అయితే రాలేము.
ఆ, ట్రైన్లోనే వచ్చినాము నిన్న మధ్యాహ్నం వచ్చేసినాం నిన్న.
తొమ్మిది పది గంటల వరకు వచ్చేసినాం. కానీ ఇంకా చేత కాలేదు ఇక.
అవును, మరి వచ్చి వండుకోవాలి, తినాలి కదా.
వండుకోవాలి, తినాలి. ఇక కాళ్ళు చేతులు అన్ని నొప్పులు పట్టి ఇక అస్సలు చేత కాలేదు ఇక. ఇక
ఎంత టైం పట్టింది దర్శనానికి?
దర్శనానికి సాయంత్రం పట్టిందమ్మా. తొమ్మిది గంటలకు మాకు దర్శనం ఉంటే మేము ఏడు ఎనిమిది గంటలకు ఆరు ఏడు గంటలకు పోయి దర్శనంలో నిలబడ్డాం. పన్నెండున్నర అయింది రాత్రి.
అబ్బా,
ఎంత రష్ ఉన్నారంటే.
మొత్తం అందరూ వెళ్ళారా? కూతుళ్ళు అల్లుళ్ళు అందరూ?
ఆహా, మేమే మా ఫ్యామిలీ కాడికే అనుకున్నాం. మా నా కొడుకు నా బిడ్డ పెళ్లి కాని వాళ్ళు ఇద్దరు, మేమిద్దరం అనుకున్నాం.
మీ ఇద్దరు
కానీ మా ఆయన కూడా రాలేదు. తీర్థాల కాండి ఇచ్చిన ఆయన కూడా రాలేదు.
ముగ్గురు వెళ్ళారు అయితే.
ముగ్గురేళ్ళము.
పోన్లే, మంచి పని చేస్తారు.
మా శంకరమ్మ జాయిన్ అయినప్పుడే అడిగాను అనమాట నేను, ఏమైనా ఇస్తే తీసుకెళ్తావా శంకరమ్మ అని. ఆ ఏమి ఇచ్చినా తీసుకుపోతా అమ్మ అంది. బతికించావు నన్ను అనుకున్నాను. ఇదిగో చూసారు కదా, ఎక్కువగా చేసిన పులుసు, ఒక రెండు వంకాయలు తనకు అలా పెట్టాను. ఆ తర్వాత విచారించాను చాలా, నేను ఉంచుకున్న రెండు వంకాయలు నాకు చాలా ఎక్కువైపోయాయి. అయ్యో మూడు వంకాయలు ఇచ్చేవలసింది, వాడు ఉన్నారు కదా మనుషులు తింటారు అని. ముందు అంత ఆనందంగా పాట పాడుకున్నాను కదండి, అందుకోసమే అనమాట. ఎవరికైనా పెట్టి తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఎక్కువ ఏమైనా చెయ్యాలనే ఉంటుంది, కాకపోతే ఇప్పుడైతే అంతగా బాడీ సపోర్ట్ చేయట్లేదు. ఎక్కడైనా ఫుడ్ నేను వండి ఎక్కడైనా ఇవ్వాలని కానీ అలాగనమాట. కానీ ఇంకా అది వర్కౌట్ అవ్వదు, ఏదో నా పరిధిలో ఉన్నంత వరకు నేను చేసుకోవడమే. ఇకపోతే వీధిలోకి చాలా రోజుల తర్వాత ఒంటి వచ్చిందనమాట. అంటే ఈ సమ్మర్ సీజన్ అంతా ఈ పిల్లలకు సెలవులు కదా, ఇప్పుడైతే అసలు రాలేదు. ఈరోజు వచ్చారు. అయితే ఇది యంగ్ క్యామెల్ అండి, చాలా యవ్వనంలో ఉన్న ఒంటె, ముసలి ఒంటెలు కాదనమాట. ఇదివరకు వచ్చేవన్నీ ముసలివి.
ఎందుకండి వాళ్ళ పాపం వాళ్ళకి ఏదో సబ్స్క్రైబర్స్ దొరుకుతుంది, దాన్ని బట్టి దాన్ని చేస్తారు. నేను నేనా ఉంటా.
ఇకపోతే చూసారు కదా, ఈ పులుసు మిగిలింది రాత్రికి, కొంచెం అన్నం కూడా. నేను ఇప్పుడు ఒక గ్లాస్ చూపిస్తాను, ఆ గ్లాస్తో గ్లాసుడు బియ్యం పెడతాను, ఇంకా పూర్తి నిండా కూడా పెట్టను అనమాట. అందులో మిగిలిపోయిన అన్నం అనమాట ఇది. సరే ఉంటే రాత్రి తినచ్చు, అప్పుడే ఎందుకు ఎందుకు కూరుకొని తినడం అని చెప్పి ఇంక వదిలేశాను. ఎక్కువ తినలేనని చెప్తూ ఉంటాను కదా. ఇక మా అబ్బాయికి రాత్రికి అయితే పెసరపప్పు నానబెట్టాను, పెసలు నిండుకున్నాయి అనమాట. వాడికి రాత్రికి ఆ పెసరట్లు వేసేసి ఆ మజ్జిగ పులుసు అన్నం నేను తినేస్తే అయిపోయింది ఈరోజు. ఇంకా ఈరోజు ఉన్న ఉత్సాహం రేపు ఉంటుందో ఉండదో చూడాలి మరి. మొన్న పాటోళ్ళి వీడియో పెట్టాను కదా, దాని కింద సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారనమాట, గ్రైండ్ చేసినప్పుడు చూసుకున్నారా కాక్రోచెస్ ఉన్నాయని. నిజమండి చూసుకున్నాను, నేను చాలా లక్కీగా చూశానండి ఆ రోజు. నానబెట్టినప్పుడు లేవు, మిక్సీ జార్ నుంచి మరి అడుగు నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఇంకా పచ్చిమిరపకాయలు వేసాను, అప్పుడు చూశానమాట. అప్పుడు పచ్చిమిరపకాయలు తీసి దాంట్లో నీళ్లు పోసి చాలా శుభ్రం చేశాను ఆ రోజు. అందుకే నీళ్లు ఎక్కువ అవడం వల్ల పిండి పలచబడింది అనమాట. మళ్ళీ అదంతా ఒక ప్లేట్లో వేసి చూసుకొని చెక్ చేసుకొని నీళ్లు పోసి పంపేశాను.
చాలా thanks అండి అంత కీన్గా వాచ్ చేసినందుకు, గ్రేట్ అబ్జర్వేషన్ మీది అని రిప్లై ఇచ్చాను. నిజానికి నాకు వంటకి అందుకే ఎక్కువ టైం పట్టేస్తుందండి, చాలా చెక్ చేసుకుంటూ చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న బొద్దింకలు అలా తిరుగుతూనే ఉంటాయి, చాలా చూసుకుంటూనే ఉండాలి ఎన్ని లక్ష్మణ రేఖలు రాసినా సరే. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.